తర్వాత ఒక జాతకంలో వచ్చేసి సూర్యుడు మరియు శని కలిసి ఉన్నట్లయితే వాళ్లకు వాళ్ళు కట్టుకునేటటువంటి గృహంలో ఆ స్టోర్ రూమ్ చూసినట్లయితే నార్మల్ గా అయితే చీకటిగా ఉంటది. స్టోర్ రూమ్ ఎలా ఉంటది, అన్ని అవి ఇవి అంత పెట్టుంటారు కాబట్టి చీకటిగా ఉంటది. కానీ ఈ గ్రహ కలయిక ఉన్నటువంటి వాళ్ళ గృహాల్లో చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా వెంటిలేషన్ బాగుంటది, వెలుతురు అంతా బాగుంటది, విండో పెట్టుకునేటటువంటి ఒక ఛాన్స్ ఉంటది అనమాట వీళ్ళకి. లేదా లోపల వెలుతురుకి ఎలాంటి కొరత లేనటువంటి ఒక స్థితి ఉంటది. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే వీళ్ళ గృహంలో వాడేటటువంటి డైనింగ్ టేబుల్ వాటిపైన మనం చూస్తూ ఉంటాం, కొన్ని మూవీస్ లో అంతా చూస్తుంటాం, డైనింగ్ టేబుల్ పైన క్యాండిల్స్ పెట్టి చుట్టూ అన్ని ఆహార పదార్థాలను పెట్టుకునేసి తినేటటువంటి ఒక సీన్ చూస్తూ ఉంటాం కదా. సో ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి గృహాల్లో కనిపిస్తూ ఉంటది. ఎందుకంటే ఇక్కడ ఈ డైనింగ్ టేబుల్ అనేది శని సూచిస్తా ఉంది కాబట్టి దానిపైన ద్వీపాన్ని సూచించేటటువంటి సూర్యుడు వెలుగుతా ఉంటాడు. ఆ టైంలో వీరు ఆహారాన్ని తినడం అనేది జరుగుతూ ఉంటది అనమాట. అదే విధంగా ఇక్కడ సూర్యుడు మరియు శని కలయిక ఉంది కాబట్టి సూర్యుడు అంటే సన్ఫ్లవర్, శని నూనెను సూచిస్తుంది కాబట్టి సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఖచ్చితంగా వీళ్ళ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటది. సో ఎందుకంటే ఇక్కడ ఈ కాంబినేషన్ ఉంది కాబట్టి డిఫాల్ట్ గానే ఖచ్చితంగా వీళ్ళ యొక్క కిచెన్ లో సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది. వీళ్ళు ఎంత గొప్ప వ్యక్తులుగా ఉన్నా సరే ఖచ్చితంగా పేదవాళ్లతో ఉండి చూడాలనేటటువంటి ఒక ఆశ వీళ్ళకి ఉంటది అనమాట. గొప్పగా ఇల్లు కట్టుకున్నా కూడా సరే ఖచ్చితంగా వీళ్ళు చాలా పూర్గా ఉండేటటువంటి వాళ్ళతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, లేదా పూరి గుడిసెల్లాగా ఉండేటటువంటి హౌసెస్ లో ఉండడానికి కూడా చాలా ఇష్టపడతా ఉంటారు అనమాట ఈ సూర్యుడు శని కలయిక ఉండేటటువంటి వాళ్ళు.